ప్రెగ్నెన్సీలో స్కానింగ్ గురించి భయపడుతున్నారా? ఎక్కువ స్కాన్స్ అవుతున్నాయని భయపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. సో ప్రెగ్నెన్సీలో స్కానింగ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మనకి స్కాన్ ద్వారానే తెలుస్తుంది. ఇంక్లూడింగ్ బేబీ యొక్క వెల్ బీయింగ్ కానీ, బేబీ పార్ట్స్ స్క్రీనింగ్ కానీ, ప్రతి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మనకి అల్ట్రాసౌండ్ స్కాన్లోనే తెలుస్తుంది. కాబట్టి స్కానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ప్రెగ్నెన్సీలో. లైక్ ఇప్పుడు స్కాన్లో ఏ చాలామందికి అపోహ ఏంటి అని అంటే, ఎక్కువ స్కాన్ చేయడం వల్ల బేబీకి ఏమన్నా హార్మ్ హార్మ్ఫులా, బేబీ ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా అన్న అపోహ చాలామందికి ఉంటుంది. సో బేసిక్గా మనం అల్ట్రాసౌండ్లో వాడేది sound waves, like light waves కానీ రేడియేషన్ కానీ, ఎటువంటి అయోనైజింగ్ రేడియేషన్ అనేది మనం అల్ట్రాసౌండ్లో వాడము. సో ఎక్స్రే అనేది అల్ట్రాసౌండ్లో కాంట్రాఇండికేటెడ్. ఎక్స్రే అనేది హార్మ్ఫుల్ అయోనైజింగ్ రేడియేషన్స్ ఉంటాయి కాబట్టి అది బేబీకి హార్మ్ఫుల్ కాబట్టి ఎక్స్రేస్ అనేవి కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. బట్ అల్ట్రాసౌండ్ అనేది మనం ఎటువంటి రేడియేషన్ ఉండదు కాబట్టి it's a radiation free test. So దానివల్ల ఎటువంటి హార్మ్ అనేది మీకు కానీ మీ బేబీకి కానీ జరగదు. So I hope this video was helpful. Follow for more such information.